హాయ్ అండి, నేను మీ Smiley. Welcome to heartbeat channel. ఈరోజు కథ మొండి మొగుడు. కథలోకి వెళ్తే, అర్ధరాత్రి బెల్ మోగడంతో దీపు లేచి ఈ టైంలో ఎవరు అని హాల్లోకి వెళ్ళాడు. తన వెనకాలే అమ్మ కూడా వెళ్ళింది. అక్కడికి వెళ్ళగానే విమల వాళ్ళు ఉన్నారు. ఏడుస్తూ ఉన్న విమలను చూసి ఏమైంది అక్క అని కంగారుగా అడిగింది అమూల్య. నాన్నకు షుగర్, లో బీపీ రెండు ఒకేసారి హై అయ్యాయంట. నాన్నకు సీరియస్గా ఉందంట. ఊరు వెళ్తున్నాం. బబ్లుకి 10th కదా, తనకు తోడుగా చింటూ ఇక్కడే ఉంటాడు. వాళ్ళిద్దరినీ కాస్త చూసుకుంటావా? అయ్యో పర్లేదక్కా, వెళ్ళిరండి, ఒక్క నిమిషం అని లోపల నుండి అమ్మవారి కుంకుమ తన నుదుటి మీద పెట్టి, భయపడకు అక్క, అంతా మంచి జరుగుతుంది, వెళ్ళొస్తామని విమల భర్తతో సహా కారులో బయలుదేరి వెళ్ళిపోయింది. విమల ఇంటికి నడుస్తూ, చూసావా అమ్ము, గుండ్రాయిలా ఉండే అక్క వాళ్ళ నాన్నకు బాగోలేదంటే ఎంత డంగైపోయిందో. మన చేతుల్లో ఏముంది, సిచ్యువేషన్ని బట్టి మనిషి బిహేవ్ చేస్తాడు. సీతాలు వాళ్ళు ఎక్కడికెళ్లారు అని అడిగాడు. చాక్లెట్స్ ఇచ్చాను కదా, తన మనవళ్ళు మనవరాళ్లకు ఇవ్వడానికి వెళ్ళింది. నేను చీర తీసుకోమని డబ్బు ఇచ్చాను కదా, చూడు మీరు లేకపోయినా నాకంటూ మనుషులు ఉన్నారని చెప్పడానికి వెళ్ళింది. మంచిదే కదా, నిజమే కదా, నువ్వు గుడ్ గర్ల్ అని తన బుగ్గలాగాడు. బాబు చిట్టి, ఇది మన బెడ్రూమ్ కాదు, రోడ్డు. నడి రోడ్డులో ముద్దు పెట్టిన దానివి ఇప్పుడు బిల్డప్ ఇస్తున్నావా? ముద్దు పెట్టాననేగా నీకు చీప్ అయ్యాను. నా దృష్టిలో నువ్వు ఎప్పుడూ చీప్ కావు. నీ స్థానం ఎప్పుడూ నా గుండెల్లో పదిలంగా ఉంటుంది. ఏదో తమాషాగా అన్నాను, అది కూడా తప్పేనా? ప్రేమతో అయినా పొగరుతో అయినా ఆడది ఒక అడుగు ముందుకు వేస్తే ఇదిగో ఇలాగే లైఫ్ లాంగ్ దెప్పుతారు. సారీ మేడం, ఇంకెప్పుడు అలా తమాషాలు ఆడను, ఓకేనా? పద అని చింటూ వాళ్ళ ఇంటికి వెళ్ళారు. డోర్ ఓపెన్గానే డల్గా ఉన్న పిల్లల్ని చూసి, ఏంటి కోతిమూక సైలెంట్గా ఉంది? సీరియస్గా తన భర్త వైపు చూడటంతో కళ్ళతో సైలెంట్గా ఉండు అన్నట్టు సైగ చేస్తాడు. మేము సైలెంట్ కాదు, వైలెంట్ అన్నారు ఇద్దరూ ఒకేసారి. పిల్లల్ని కూల్ చేయడానికి ఇలా చేశాడేమో అనుకుంది. ఒంటరిగా ఉంటారా? హా ఉంటామక్కా, జాగ్రత్తగా లాక్ చేసుకోండి అని చెప్పి ఇద్దరూ గేట్ దాటి బయటకు వెళ్ళగానే కోతిమూక ఒకేసారి అక్కా అని బయటకి పరిగెత్తారు. ఏమైందిరా అని అడిగింది అమూల్య. ఏవో సౌండ్స్ వస్తున్నాయి అక్క, మాకు భయమేస్తుంది. అమర్ వెళ్ళి చెక్ చేయగా ఇంటి వెనకాల చెట్టు మీద పక్షులు అరుస్తున్నాయని చెప్పాడు. ఒంటరిగా ఉండగలరా?
మా వల్ల కాదు. సరే మా ఇంటికి వస్తారా? ఆ వస్తామక్కా. దీపు గ్యాస్ చెక్ చేయి అనగానే ఇదేంటి నన్ను అమ్ము అని కదా పిలిచేది, దీపు అని పిలుస్తోంది. పిల్లలు ఉన్నారని పిలుపు మార్చిందా? గ్యాస్ చెక్ చేసి ఆఫ్లోనే ఉందని చెప్పాడు. మీరిద్దరూ వెళ్ళి బట్టలు బుక్స్ తెచ్చుకోండి. పిల్లలు రూమ్లోకి వెళ్ళి బ్యాగ్లో సర్దుకుని వచ్చారు. రేయ్ లైట్స్ ఆఫ్ చేయకుండా వస్తే కరెంటు బిల్లు ఎవడు కడతాడురా అని అడిగింది. మా బాబు కడతాడు. చింటూ చెప్పిన మాటకు అమర్ నవ్వుతూ ఉంటే చింటూ తల మీద ఒక్కటి పీకి అలా మాట్లాడావంటే బబ్లును ఒక్కతే తీసుకుపోతా, నిన్ను ఇక్కడే వదిలేస్తా. లేదక్కా సారీ అన్నాడు. విమల వాళ్ళ ఇల్లు డోర్ లాక్ చేసి తమ ఇంటికి తీసుకువెళ్ళి పిల్లల్ని పక్క రూంలో పడుకోబెట్టి వెళ్తుంటే అక్క ఇక్కడే పడుకో అంది బబ్లు. అరే చింటూ నువ్వు వెళ్ళి మీ బావ దగ్గర పడుకో. చింటూ అమర్ రూంలోకి వెళ్ళి తన పక్కన పడుకోగానే నువ్వేంట్రా ఇక్కడ అని అడిగాడు అమర్. అక్క పడుకోమంది బావా. అమర్ పక్కన పడుకుని నిద్రలో తన మీద కాలు వేయడంతో అరే చింటూ సైలెంట్గా పడుకుంటావా లేదా అని గదురుకున్నాడు అమర్. మళ్ళీ వేయడంతో మళ్ళీ తిట్టాడు. చింటూ వెళ్ళి అమూల్య దగ్గర పడుకోగానే ఏంట్రా ఇక్కడికి వచ్చావు? నేను ఇక్కడే పడుకుంటానక్క. ఏంటిది ఇంతసేపైనా రూంలోకి రాలేదని వెయిట్ చేసి పిల్లలు ఇంకా పడుకోలేదా అని పక్క రూంలో డోర్ ఓపెన్ చేయగానే బబ్లు చెయ్యి అమ్ము నడుము మీద, అమ్ము చెయ్యి చింటూ మీద వేసి పడుకున్న దృశ్యాన్ని చూసి దొంగ మహల్లారా అది నా ప్లేస్ అని తిట్టుకుంటూ ఏయ్ నువ్వేంటి ఇక్కడ సెటిల్ అయ్యావు, నేను ఎక్కడ పడుకోవాలి అని అడిగాడు అమర్. నా మీద పడుకోండి. అమ్ము దగ్గరికి వస్తుంటే నీకు అసలు సిగ్గుందా, చింటూ పక్కన పడుకోండి. అమ్మ బాబోయ్ నా వల్ల కాదు అని తన రూంలోకి వెళ్ళి పిల్లోని కరుచుకుని పడుకున్నాడు. పొద్దున్నే లేచి పిల్లల్ని రెడీ చేసి టిఫిన్ బాక్స్ సర్ది వాళ్ళని స్కూల్కి పంపించి తాను కూడా ఫ్రెష్ అయ్యి పూజ చేసుకుని అమర్ బెడ్రూమ్లోకి వెళ్ళి ఈయన ఇంకా లేవలేదా అని చూడగా పిల్లోని హత్తుకున్న దీపును చూసి తల నిమిరి బయటకు వెళ్తుంటే సడన్గా తన చేయి పట్టుకోవడంతో భయపడి ఎవరో అనుకున్నాను కదరా. ఎవరో ఎందుకే, నేనే. పడుకున్నామని అనుకున్నా, రాత్రంతా నిద్రలేదు, కాసేపు నా పక్కన పడుకో. ఓవర్ చేయకు, ఆ పిల్లలు వెళ్లే వరకు నన్ను ముట్టుకోవద్దు, ముందే చెబుతున్నా అని నుదుటి మీద ముద్దు ఇచ్చి రెడీ అయ్యి రండి టిఫిన్ చేద్దాం. గిల్లి జోలపాడినట్టుంది నీ వ్యవహారం. అవునా అని అమర్ బ్యాగ్ గిల్లి ఇప్పుడు జోలపాట పాడనా? తన భార్య గిల్లిన చోట రుద్దుకుంటూ రాక్షసివే నువ్వు, పర్లేదు నీ బాడీ కూడా సాఫ్ట్గానే ఉంది అని కన్ను కొట్టగానే బాగా ముదిరిపోయావే, నీకంటే ఏం కాదులే, వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి అని బయటికి వెళ్ళగానే అమర్ నవ్వుకుంటూ ఫ్రెష్ అయ్యి హాల్లోకి వెళ్ళగానే అమ్మ వడ్డించిన ఇడ్లీ వడ తినేసి వెళ్తుంటే తనను వెనక నుండి హత్తుకుని సారీ అంది. అవసరం లేదు, కావాలంటే ముద్దిస్తా.
వచ్చే నవ్వును ఆపుకుంటూ, ఆ పిల్లలు వెళ్లే వరకు వద్దన్నావు కదా? అవును, వాళ్ళు ఇప్పుడు లేరు కదా. అయినా అవసరం లేదు. షర్ట్ లోపల చేయి పెట్టి గిలిగింతలు పెట్టగా ఇటువైపు తిరిగి, మొగుడు వద్దన్నావు కదా, మళ్ళీ ఇదేంటి అని అడిగాడు అమర్. ఏంటి ఒక్క రాత్రికే ఇంత అలకా అని మునివేళ్లు పైకెత్తి దీపు పెదవి మీద ప్రేమగా ముద్దు పెట్టి, ఇక్కడ లంచ్ బాక్స్ పెట్టాను, తీసుకువెళ్ళండి. ఇది కిస్సా? నా మానాన నేను మన ప్రశాంతంగా వెళ్తుంటే రెచ్చగొడతావా అని అమ్ము పెదవినందుకుని డీప్గా కిస్ చేస్తున్నాడు. అది ఎలా ఉందంటే, నేను చాలా మిస్ అయ్యాను, నన్ను వదిలి దూరంగా ఉన్నావంటే నీకు ఇదే పనిష్మెంట్ అన్న ఫీలింగ్ స్పష్టంగా కనపడుతుంటే తనకు నొప్పి అనిపించినా దీపు కోపంలో ఉన్నాడని సైలెంట్గా ఉంది అమూల్య. అమ్ముని వదిలి వాళ్ళు వెళ్లే వరకు ఇది నా స్వీట్, నోనో నా డీప్ బైట్ అని బాక్స్ తీసుకుని వెళ్ళిపోయాడు అమర్. తన పెదవి చిట్లి రక్తం రావడంతో తుడుచుకుంటూ, ఈయనకి కోపం వచ్చినా తాపం వచ్చినా అంతా నా మీదే ప్రతాపం. ఒక్కరోజుకే ఇంత కోపమైతే కొన్ని నెలలు దూరంగా ఉండాల్సి వస్తే అప్పుడు నా పరిస్థితి ఏంటో అని టిఫిన్ చేయడానికి వెళ్ళింది. హలో అమ్ము, ఎలా ఉన్నావు? నాకేంటక్కా, సూపర్. అది నువ్వు పార్సల్ పంపినప్పుడే తెలిసిందిలే. ఏంటి ఇప్పుడు నీ రామాయణం మొదలు పెడతావా? అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానమ్ము, నిన్ననే అత్త ఇంటికి వచ్చాను. నీ పార్సల్ అంతా అత్తమ్మ చూపించింది. ఎందుకు పంపావు అని అడగను. మీ అక్క బావ వాళ్ళ కొడుకే కదా, నీకు ఆ రైట్ ఉంది. సరే, ఇంకేంటి విశేషాలు? లంచ్ అయిందా? విశేషాలేమీ లేవు అక్క, ఇంకా తినాలి, ఉంటా మరి అని పెట్టేసింది. సాయంత్రం పిల్లలతో ఉన్న అమూల్య పక్కన ఆఫీస్ నుండి వచ్చి దీపు కూర్చోగా, నీ పెదాలకి ఏమైందక్కా అని బబ్లు ప్రశ్నకి, పొద్దున పెద్ద దోమ కుట్టిందిలే అని దీపు వైపు కోపంగా చూస్తూ చెప్పింది అమ్ము. అమ్ము కోపాన్ని చూసిన లోపలికి వెళ్ళిపోతుంటే, ఎక్కడికి బావా వెళ్తున్నావు అని అడిగాడు చింటూ. వాష్రూంలోకి వెళ్తున్నా, వస్తావా? నేను వచ్చి ఏం చేయాలి బావా? కావాలంటే మీ అక్కని రమ్మను. బబ్లు లోపలికంట వెళ్ళు. ఆ మాట వినగానే దీపు అమ్ము ఒకేసారి ఏ ఎక్కడికి అన్నారు. బావేగా పిలిచింది అని అమాయకంగా చెప్పింది బబ్లు. పిలిచింది నన్ను. అయినా ఎవరు పిలిస్తే వాళ్ళ వెంట వెళ్ళిపోతావా? అలా వెళ్ళావంటే చంపేస్తా. మీ అమ్మ మీ నాన్న కాకుండా బయట ఏ అబ్బాయి అంకుల్ తినడానికి కానీ బయటికి రమ్మని పిలిచినా వెళ్దామని పిలిచినా, స్కూల్లో జెంట్స్ టీచర్స్ ప్రిన్సిపాల్ స్కూల్లో ఏ అబ్బాయి మగాడు పిలిచినా నీ చెయ్యి పట్టుకున్నా లాగి లెంపకాయ కొట్టు, అంతేగాని ఎవరు పిలిస్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళకు అని వార్నింగ్ ఇచ్చింది అమూల్య. ఇప్పుడే వస్తాను అని లోపలికి వెళ్ళి, నీకు అసలు బుద్ధుందా? పిల్లల దగ్గర పిల్ల చేష్టలు చేయొద్దన్నానా అని కోపంగా అరిచింది అమూల్య. ఏయ్, ఏదో జోక్గా అన్నానే అన్నాడు అమర్. ఇలాగే ఎవడైనా పిలిస్తే ఆ పల్లా అలాగే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతే నన్ను పిలిచావని నాకు తెలుసు. ఆ పిల్లకి ఎలా తెలుస్తుంది? వాళ్ళమ్మ వచ్చే వరకు జాగ్రత్తగా చూసుకుని తిరిగి అప్పగించేదాకా మనదే బాధ్యత. నువ్వు మంచోడివని నాకు తెలుసు. అదే బయట ఎవడైనా వేరే ఉద్దేశంతో పిలిస్తే, తెలియక వెళ్తే? అందుకే భయమేసింది. ఇలాంటి జోకులు పిల్లల ముందర వేయకు. రెడీ అయ్యిరా, డిన్నర్ చేద్దాం అంది అమ్ము. ఎంతసేపైనా రూంలోకి రాలేదంటే? అవును కదా, నా భార్యామణి గారు అక్కడ పడుకున్నారు. ఒకసారి వెళ్ళి చూసొద్దాం. రూమ్ డోర్ ఓపెన్ చేయగానే అమ్ము మీద ఇద్దరు చేతులు వేసి పడుకున్న దృశ్యాన్ని చూసి రాను రాను ఇది పిల్లల కోడిలా తయారవుతుంది అని తిట్టుకుంటూ రూంలోకి వెళ్ళి కష్టపడి నిద్రపోయాడు అమర్. ఏంటి కోతిమూకకి స్కూల్ లేదా? ఈరోజు సెకండ్ సాటర్డే కదా అమర్ అంటున్న అమూల్యను ఒక్క చూపు చూడగానే సైలెంట్ అయిపోయింది. అక్క అన్నీ వెజ్ ఐటమ్స్ అయినా చికెన్ చేయలేదా? రేయ్ అదేమన్నా చెఫ్ అనుకున్నావా? ఇదేమన్నా హోటల్ అనుకున్నావా? ఆర్డర్లు వేస్తున్నావు? ఈరోజు శనివారం కదా చింటూ, రేపు చేస్తాలే అని అందరికీ లంచ్ వడ్డించింది. టీవీ చూస్తున్న బబ్లుతో ఇలా టైంపాస్ చేయకపోతే మీ అక్కకు వెళ్ళి హెల్ప్ చేయొచ్చు కదా అన్నాడు. ఏంటి బబ్లు కిచెన్లోకి వచ్చావు అని అడిగింది అమూల్య. మీ ఆయన పని చేయమంటున్నాడు అని కోపంగా అంది బబ్లు. నవ్వుకుంటూ పర్లేదు వెళ్ళు, నేను చేసుకుంటాను. కిచెన్లో పని ఫినిష్ చేసుకుని హాల్లోకి రాగానే దీపు లోపలికి వెళ్ళాడు. ఓహో శ్రీవారు అలిగారేమో అని మనసులో అనుకుంది అమ్ము. అక్క బోర్ కొడుతుంది, మీ పెళ్లి ఆల్బమ్ చూద్దామా అడిగారు పిల్లలు. అమర్ బెడ్రూంలోకి వెళ్ళి కబోర్డ్స్ వెతుకుతున్న అమూల్యను చూసి వెనక నుండి హత్తుకోవాలని ముందుకు రాగా అక్క దొరికాయా అన్న సౌండ్ వినపడటంతో దీపు వెనక్కి జరిగాడు. ఆ దొరికాయిరా అంది అమూల్య. ఫొటోస్ తీసుకుని దీపు బెడ్ మీద కూర్చున్న కోతిమూకతో బావ ఇక్కడ రెస్ట్ తీసుకుంటాడు, మనం హాల్లోకి వెళ్ళి చూద్దాం పదండి అని పిల్లల్ని బయటకు తీసుకువెళ్ళింది అమ్ము. పిల్లలు ఫొటోస్ చూస్తుంటే అమ్ము టీవీ చూస్తుంది. గ్యాంగ్ ఏం చేస్తున్నారో చెక్ చేద్దామని హాల్లోకి వచ్చి సోఫాలో కూర్చున్నాడు అమర్. అక్క పెళ్లిలో చాలా బాగున్నావు. ఏ ఎప్పుడు బాలేనా అంది నవ్వుతూ. ఇప్పుడు కూడా బాగున్నావు అక్క. బావకి పెళ్ళి ఇష్టం లేదా అక్క? ఆ మాట వినగానే తన పెళ్లి రోజు గుర్తుకు వచ్చి ఇంకా ఎంతసేపు రెడీ అవ్వడం? అమ్మా నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు. అరే తీరా పెళ్ళి అయిపోతుందనగా ఇప్పుడు వద్దనడం ఏంటి? ముందు నుంచి చెబుతున్నాను నాకు ఈ పెళ్లి వద్దు అని. ముడ్డి కిందికి 29 ఏళ్ళు వచ్చాయి. ఇంకెప్పుడు పెళ్లి చేసుకుంటావు? పిల్లల్ని ఎప్పుడు కంటావు? మమ్మల్ని నానమ్మ తాతయ్యల్ని ఎప్పుడు చేస్తావు? నాకు పెళ్ళంటే ఇష్టం లేదమ్మా. పెళ్ళంటే ఇష్టం లేదా లేక నీలో విషయం లేదా? సూటిగా తండ్రి అడగటంతో ఆశ్చర్యపోతూ నారాయణ వైపు చూశారు అమర్ మరియు లక్ష్మి గారు. ఏం మాట్లాడుతున్నారండి? ఇదే మాట నేను పెళ్లి వాళ్ళకొద్దని చెప్తే వాళ్ళు విషయం లేదా అని 10 మంది అడుగుతారు. నేనేం సమాధానం చెప్పాలి? ఇన్నేళ్ళు పరువు మర్యాదలతో బతుకుతున్నాను. ఈ ఎదవ వల్ల నా కుటుంబ గౌరవం సంకనాగిపోయేలా ఉంది. నువ్వు ఏం చేస్తావో తెలియదు. 10 నిమిషాల్లో వాడు కళ్యాణ మండపంలో ఉండాలి అని వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోయాడు తండ్రిగారు. అరే చవటా, పారిపోవాలని చూడకు, చుట్టూ బందోబస్తు చేశాడు నాన్న అని నవ్వుతూ సమాధానం చెప్పి బయటకు వెళ్ళిపోయాడు అన్న అశ్విన్. కొడుకు కాబట్టి కాళ్ళు పట్టుకోలేను, చిన్నవాడివి కాబట్టి కాదు కాబట్టి కొట్టి మందలించలేను. ఏం నిర్ణయం తీసుకుంటావో నీ ఇష్టం అని ఏడుస్తూ చెప్పి వెళ్ళిపోయింది లక్ష్మి. వేరే దారి లేక వెళ్ళి పెళ్లిపీటల మీద కూర్చుని అమూల్యని పెళ్లి చేసుకున్న సంఘటన మదిలో మెదులుతుండగా తన ముందు నవ్వుతూ ఫోటో చూస్తున్న అమూల్యను చూడగానే ఆ రోజు పెళ్లి వద్దని ఉంటే బంగారం లాంటి భవిష్యత్తును కోల్పోయేవాడిని. ఇందుకు నా తల్లిదండ్రులకు రుణపడి ఉంటాను అని మనసులో కృతజ్ఞతలు చెప్పుకుని, కాదురా నాకు బాల్య వివాహమైంది, అందుకే డల్గా ఉన్నాను. భూమి పుట్టినప్పుడు పుట్టావు, నీకు చైల్డ్ మ్యారేజా? మాకైతే నమ్మొచ్చు గాని నీకు అంటే నమ్మేలా లేదు. చింటూ మాట విని కింద పడి నవ్వుతున్న అమ్ముని చూసి soap colour plain sari, multi colour blouse వేసుకుని ఎంత ముద్దుగా ఉన్నావే అనుకుంటూ ముందుకు వెళ్ళగానే పిల్లల్ని చూసి ఆగిపోయి సస్తాదేమో నవ్వడం ఆపమనండిరా అన్నాడు అమర్. చైల్డ్ మ్యారేజ్ నీకు కాదు అక్కకి అయి ఉంటుందేమో. బబ్లు మాట విని ఈసారి నవ్వడం దీపు వంతు అయ్యింది. అమ్ము లేచి తల మీద తట్టి, చాలండి కడుపు నొప్పి వస్తుంది, నీళ్లు తాగండి అంది వ్యంగ్యంగా. మీ ఇద్దరూ ఎందుకు నవ్వుతున్నారు అని అడిగారు. తిన్నది అరక్క అని ఇద్దరూ అమ్ము దీపు ఒకేసారి అన్నారు. ఆ మాటకి మళ్ళీ నవ్వుకున్నారు. అక్క మీ పెళ్లి క్యాసెట్ DVD లేవా? ఆల్బమ్ అయితే 2 సెట్లున్నాయిరా, ఒకటి ఇప్పుడు మన ఇంట్లో, రెండవది మా నాన్న ఇంట్లో. DVDలు మాత్రం ఒక సెట్టే ఉన్నాయనుకుంటా. ఈసారి మా ఇంటికి వెళ్ళినప్పుడు ఇంకొక సెట్ చేయించుకుని DVDలు మన ఇంటికి తీసుకొస్తా, అప్పుడు చూద్దులే అని ఒక్కొక్కటి పెళ్లి ఫోటోలు చూస్తూ ఉండగా పెళ్లికి ముందు రోజు నాకు ఈ పెళ్లి ఇష్టం లేదన్న భర్త మాటలు గుర్తు తెచ్చుకుని డల్లుగా పెళ్లి పీటల మీద ఉన్న అమర్కి నవ్వుతూ టీవీ చూస్తున్న ఇప్పటి అమర్కి ఎంత తేడా, అదేనేమో మూడు ముళ్ళ బంధం అంటే అని మనసులో అనుకుంటూ ఉండగా, అక్క మాల్దీవ్స్ ఫొటోస్ ఈ ఫోటోలో ఉన్నాయా అని కుదిపి అమ్ము ఫోన్ తీసుకుంటూ ఉంటే బబ్లు చేతిలో ఫోన్ తీసుకుని ఫోన్లో లేవు అన్నాడు అమర్. ఈ లోకంలోకి వచ్చిన కళ్ళతోనే అమ్ము thanks చెప్పింది. కనురెప్పలు కిందికి వాల్చిందన్నమాట. అక్క ఆకలి వేస్తుంది, ఏమన్నా ఆర్డర్ చేద్దామా? అరే చింటూ ఇప్పుడే కదరా తిన్నారు, మళ్ళీ ఆకలా అన్నాడు అమర్. చూడక్క బావ పీసోడు, ఫారెన్ నుండి చాక్లెట్సు, నీకు బెల్టు, మీ అక్కకు మేకప్ కిట్ కొన్నది మీ బావ డబ్బులతోనే. లెదర్ బెల్టు నీకోసం స్పెషల్గా తెచ్చాను. సరిగ్గా చదవలేదనుకో మీ నాన్న దీంతో ఒక్క దెబ్బ వేస్తే చాలు నీ ఒంట్లో కొవ్వంతా కరిగిపోతుంది.
నవ్వుకుంటూ ముగ్గురికి కారాలు, డ్రై ఫ్రూట్ లడ్డు పెట్టింది. టీవీ చూస్తూ అక్కా నువ్వు తినవా? లేదురా, లంచ్ లేట్గా తిన్నాను కదా, ఆకలి వేయలేదు. సగం లడ్డు తిని ప్లేట్లో అక్కడ పెట్టి తినమన్నట్టు కళ్ళతో సైగ చేశాడు. పిల్లలు చూడటం లేదని లడ్డూ తీసుకుని తింటూ ఉంటే ఆకలి లేదన్నావు, మళ్ళీ లడ్డూ తింటున్నావే. అదా, ఇది కాస్ట్లీ ఫుడ్ కదరా, మీ బావ తినలేదు, వేస్ట్ చేయడం ఎందుకని తింటున్నా. అది చూసి నవ్వుకుని లోపలికి వెళ్ళిపోయాడు. తండ్రి నుండి కాల్ రావడంతో ఎలా ఉన్నావు నాన్న అని అడిగింది. నేను బానే ఉన్నాను, కానీ ఇంట్లో పిల్లలు ఉన్నారా అని అడిగాడు. అవును నాన్న, పక్కింటి పిల్లలు ఆడుకుంటున్నారు. మామూలుగా కాల్ చేశాను బుజ్జి, ఉంటాను అని ఫోన్ కట్ చేసి పిల్లల్ని చూడటం నా కూతురు మానదేమో అని నవ్వుకుంటూ తన పని చేసుకుంటున్నాడు నరేంద్ర. డిన్నర్ చేసి యాజ్ యూజువల్గా పిల్లలతో కలిసి పడుకుంది అమూల్య. నిరాశగా తన రూంలో నిద్రపోయాడు. కాదు కాదు, జాగారం చేశారు అమర్. నాకు పని ఉంది, నేను బయటికి వెళ్తున్నాను అని దీపు వెళ్ళిపోయాడు. సండే రోజు ఈయనకి ఏం పని ఉందో, అది కూడా టిఫిన్ చేయకుండా వెళ్ళిపోయాడు అని పిల్లలకు టిఫిన్ వడ్డించింది. అమ్ము కిచెన్లో వంట చేసి మేడ మీదకెళ్ళి కోతిమూకతో ఎంజాయ్ చేస్తుంది అమూల్య. ఒక్క మనిషి కూడా కనబడటం లేదు, ఎక్కడికి వెళ్ళారు వీళ్ళంతా అనుకుంటూ ఎక్కడ వీళ్ళు అని సీతాలును అడిగాడు. పిల్లలతో కలిసి చిన్నమ్మ పైన ఉంది అని చెప్పగా స్టెప్స్ ఎక్కుతూ ఉండగా సౌండ్స్ వినపడటంతో మేడపైకి వెళ్ళి పిల్లలతో ఐటమ్ సాంగ్కి డ్యాన్స్ చేస్తున్న అమ్మును చూడగానే ఇదేమన్నా చిన్నపిల్ల అనుకుంటుందా, దీన్ని అర్జెంటుగా డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్ళాలి. దీపును చూసి ఆగిపోయి తన పక్కకి వచ్చి నిలబడింది అమూల్య. పిల్లలు కూడా డ్యాన్స్ ఆపి కిందకి వెళ్ళారు. అక్క చికెన్ సూపర్, బావ జామున్ తినడా, షుగరా? వస్తున్న నవ్వును ఆపుకుంటూ బావ లంచ్ చేశాక తింటాడులే. లంచ్ చేసి కాసేపు రెస్ట్ తీసుకుంది అమూల్య. సాయంత్రం పిల్లలు గార్డెన్లో ఆడుకుంటుండగా అరటికాయ బజ్జీలు చేసి పిల్లలకు పెట్టి తాను తింటుంది. కారులో దిగిన విమలను చూసి అక్క మీ నాన్నగారికి ఎలా ఉంది? షుగర్ బీపీ కంట్రోల్లో వచ్చాయి, ఇప్పుడు బానే ఉన్నాడు అమూల్య. అక్క బజ్జీలు తింటావా? వద్దు, ఇంటికి వెళ్తాను. పిల్లల్ని రమ్మంది. వాళ్ళమ్మ చెప్పే లోపల బట్టలు పుస్తకాలు సర్దుకుని తల్లితో వెళ్తున్నారు. అరే చింటూ, గంట తర్వాత రా, టిఫిన్ పంపిస్తాను. సరే అక్క అన్నాడు. కాసేపు తర్వాత విమల ఫ్యామిలీ కోసం చపాతీ టమోటా కర్రీ చేసి చింటూ చేతికిచ్చి పంపింది. ఏమైందమ్మా, ఎందుకు ఏడుస్తున్నారు అని అడిగింది సీతాలు. పిల్లలు ఉన్నంత వరకు సందడిగా ఉండేది, వాళ్ళు వెళ్ళిపోయాక బోసిగా ఉంది కదా, అందుకే పిల్లలు లేని ఇల్లు ఇల్లు కాదేమో అంది. మన ఇంట్లో కూడా చిన్నబాబు వస్తాడమ్మా. నిజమా సీతాలు అని ఆశ్చర్యంగా అడిగింది అమూల్య. వీళ్ళ కాన్వర్జేషన్ వెనుక నుండి విని లోపలికి వెళ్ళిపోయాడు అమర్. అమర్ ఎంతసేపు మాట్లాడకుండా సైలెంట్గా ఉంటే అమూల్య కల్పించుకుని దీపు నడుం మీద చేయి వేయగానే నాకు హెడేక్గా ఉంది, విసిగించుకో అన్నాడు అమర్. అమర్ ఎందుకు విసుక్కున్నాడో తెలియాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయాల్సిందే. ఈ ఎపిసోడ్ విన్నాక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేస్తే హ్యాపీగా ఫీల్ అవుతామండి. Thank you so much.